పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నా. పార్టీ ఆఫీస్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. పార్టీ ఆఫీస్ వచ్చి రెంట్కి తీసుకుంది. అది ఆ కోర్టులో చూసుకోవాలి. అది పార్టీ ఆఫీస్ పార్టీ ఆఫీస్ నుంచి బ్యానర్లు ఎందుకు వేసినారు అక్కడ? చైర్మన్కి చెప్తున్నాను నేను కూడా సార్కి. హలో, పార్టీ ఆఫీసు రెంట్కి తీసుకుంది, అది ఎడ్జస్ట్ వాళ్ళతో మాట్లాడుకోవాలా పార్టీ సార్ సార్ కన్నా. ఇప్పుడు ఇది రెంట్కి తీసుకుంది, ఇక్కడ బ్యానర్లు వేసి మాది కౌన్సిలర్లకి మర్యాద ఉండాలా లేదా? మేము వైసీపీ వైసీపీ కౌన్సిలర్లే మేము కూడా, మాది కూడా మర్యాద ఉండాలి కదా. పార్టీ ఆఫీస్ నుంచి పార్టీ ఆఫీస్ నుంచి బయట బ్యానర్లు వేపించి అట్లా చేస్తే ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది? అది ఏముంటుంది కూడా దాని విషయంలో కోర్టులో మాట్లాడుకోవాలి, అది కోర్టులో నడిపేయాల. ఇప్పుడు ఇక్కడ ఉండి కాసి ఎవరు తెలియనట్ల బ్యానర్లు వేస్తే చేస్తే ఎట్లా ఉంటుంది?
అది దాంట్లో ఒకటి కౌన్సిలర్కి ఏం మర్యాద ఇచ్చ- ఇవ్వడం లేదు. కౌన్సిలర్ ఉండి ఒకటే, లేకుంటే ఒకటే. పనులు వాళ్ళంతకు వాళ్ళే చేసుకుంటున్నారు. టీపీ కానీ ఎవరైనా చైర్మన్ అని ఎవరైనా కానీ మా మాట వినాల. మా మా అనుమతి లేని వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు. మా అనుమతి తీసుకోవాలి కదా. కౌన్సిలర్ ఉండి ఎందుకు? ఆ ఉంటే వచ్చి కౌన్సిలర్లు ఒకే సైన్ చేసుకోవడానికి కౌన్సిలర్ కౌన్సిలర్కి కూడా హక్కు ఉంటుంది కదా. ఏ పని చేసినా కూడా వాటిలో వచ్చి ప్రతి ఒక్క కౌన్సిలర్కి అడగాల. కౌన్సిలర్ ఉండేదే ఎందుకున్నాం మేము అసలు? మాకు ఇప్పుడు మేము ఏముంటే కూడా కౌన్సిల్ హాల్లోనే వచ్చి మేము మాట్లాడేది కూడా. టీపీ ఫోన్ చేయండి, కమిషనర్ ఫోన్ చేయండి, కమిషనర్ గారికి కానీ చైర్మన్ కానీ ఫోన్ వచ్చి కాసి ఎత్తాలా, మాట్లాడాలి కౌన్సిలర్కి. మ్యాప్ వేస్తున్నాము అంత చేసేసి అందరిది రోడ్ల మీద చేసుకుని తినే వాళ్ళది బండ్లు ఎక్కుతున్నారు. ఫస్ట్ ఏముండేది ఇదే బిల్డింగ్లు అవి గడిపేసి ఇచ్చేస్తే వాళ్ళు చేసుకుని తినే వాళ్ళు చేసుకుని తింటారు. ఫస్ట్ బిల్డింగ్లు గడిపినట్లు వాళ్ళు రోడ్డు మీద ఉండే వాళ్ళు చేసుకుని తినే వాళ్ళకి ఇట్లా సతాయిస్తే వాళ్ళు ఎక్కడ పోవాలా? పిల్లలు పిల్లలు ఉన్నవాళ్ళు చేసుకుని తినడానికి ఫస్ట్ బిల్డింగ్స్ గడపాల రోడ్డు మీద. మా వార్డులో ఉన్నవి ఇక్కడ కాలేజ్ రోడ్డుకి ఉన్నవి గడిపేవి అన్ని ఆ వల్ల ఇడిచిపెట్టేసి మెయిన్ రోడ్లకి చేసుకుని తినే వాళ్ళకి తిప్పులు పెడితే వాళ్ళు ఎక్కడి నుంచి చేసుకుని తినాలి? ఫస్ట్ ఉండేది బిల్డింగ్లు ఏముండేది ఏం లేదు. మ్యాప్లు చూసుకొని బిల్డింగ్లు గడిపేసి వాళ్ళు వాళ్ళు చేసుకుని తినడానికి ఇడిస్తే వాళ్ళు చేసుకుని తింటారు. వాళ్ళు రోడ్డు మీద వస్తారంటే డిపార్ట్మెంట్కి ఫుల్ పవర్ ఇస్తే వాళ్ళు ఏముంటారు? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. డిపార్ట్మెంట్ వచ్చినట్టు వాళ్ళు ఏమైనా చూస్తారా? పిల్లల పిల్లలు ఎట్లా బతుకుతారు ఏం లేదు అనేది వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు అట్లా చేస్తే ఎట్లా సార్? మేము నేను మేడం కూడా చెప్తున్నాము, కమిషనర్ గారు సార్ కానీ చీఫ్ సార్ కానీ చీఫ్ సార్ కూడా ఏం పట్టించుకోవడం లేదు అసలు. వాళ్ళు చెప్పినారంటే అయిపోయా, ఆట వచ్చిందంటే కౌన్సిలర్ కాబట్టి అడగటం లేదు, ఏం లేదు. వాళ్ళకి వాళ్ళు పని చేసుకుంటూ పోతారు. మా ముందు ఏం లాభం? వాటిలో వచ్చేసి వాటి కౌన్సిలర్కి ఏదన్నా వచ్చి చెప్పేది
ఇప్పుడు పార్థసారథి సరే ఏం చెప్తున్నారు, నన్ను నమ్ముకొని నన్ను చూసుకొని ఓట్లు వేస్తున్నారు, నేను నాకు గెలిపిస్తున్నారు, నేను పనులు చేస్తున్నాను. వాళ్ళు వాళ్ళకి నమ్మకం అయినట్లు మేము పనులు చేయాలంటారు. వాళ్ళు చేసినట్టే మాకు నమ్మకం మీద కదా ఓట్లు వేసి వాళ్ళు గెలిపించిండేది. వాళ్ళు వాళ్ళు నమ్మకం మనం మాకు కూడా తీర్పియాల్సి ఉండేది కదా వాళ్ళకి. మేము ఉండే ఏం లాభము? వాళ్ళంత వాళ్ళు సార్ చెప్పినారంటే పైగా వాళ్ళ పని వాళ్ళు చేస్తే ఎట్లయితుంది? మాకు అడిగి చేయాలా ఏదైనా మరి అనుమతి తీసుకుని చేయాలా వాళ్ళ పని. మా సార్ ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తడం లేదు. టీపూ సార్ నెగ్లెక్ట్ చేస్తే ఎట్లా అది? మేము చెప్పినట్లు వాళ్ళు వినాలా పని ఏదన్నా కానీ. వాళ్ళని పని చేస్తే ఏదంగానే కౌన్సిలర్ ఏమి ఎక్కడ లేదు, అవి ఎందుకు చేస్తున్నారు, ఎందుకు లేదు సార్ ఫోన్లు, మీదేముంది చెప్పండి, నేను వచ్చి చూసుకుంటాను అనే మాట ఉండాలా? అవును మాకు సార్ అనుమతిస్తున్నారు, మేము పోయి చేస్తామంటే మేము కౌన్సిలర్ ఉంటే ఏం లాభం? ఊరికే చేంజ్ చేద్దాం వచ్చి కసిడా కూర్చొని మాకు ప్రాబ్లం ఏముంటుందో చెప్పడానికి చాలా సమస్యలు ఉంటాయి మాకు కూడా చెప్పడానికి. గేర్ల పని చెప్పేయాలా, వాటిలోనూ అంత చేయాలని కష్టం. మేము ఉండే ఏం లాభం? గేర్ల వాళ్ళకి ఏం చెప్పాలి మేము? గేర్లో అంత ఇంట్లో అంతా వాటర్ పోతుంది, వాన వస్తే వర్షాకాలం ఎట్లుంది, ఏం లేదు. అక్కడ చేసేది అక్కడ చేయడానికి అసలు రోడ్డు మీద చేసుకుని కూర్చుంటే చేసే కాడ వాటిలో పని చేయాలి ఫస్ట్. ప్రతి ఒక్క గేరు కానీ పని చెప్పి పని నడపాలి ఫస్ట్. మాకి ఇప్పుడు ఎమ్మెల్యే సార్ దగ్గర ఎట్లా పోతారు, మాకు కూడా ఇంటికి వచ్చి చెప్తారు గేర్ల వాళ్ళు, ఏం వాడు ఏం లేదు, కౌన్సిలర్ ఉండి కాస్త పట్టించుకోవడం లేదు అని కాదు.
అధ్యక్ష సభకు నమస్కారం. అధ్యక్ష
సమాధానం అందరూ అనుకుంటే ఊరికి అట్లే కూర్చుంటే
సభకు నమస్కారం అధ్యక్ష. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమం అని చెప్పి ఆదోని టౌన్ లో బ్యానర్లు బ్యానర్లు కట్టడం జరిగింది. ఇది ఎవరి పర్యవేక్షణలో కట్టినారు, ఎవరు ప్రోత్సహిస్తే కట్టినారు? అందులో దాంట్లో గౌరవ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారి ఫోటో వేసినారు. అంటే ఎమ్మెల్యే గారే కట్టించారా లేదంటే వేరే ఎవరైనా కట్టించారా? ఇది కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే భవనము అది అద్దె భవనము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీరు పేరు రాసి ఈ రకంగా బ్యానర్లు కడితే రేపు పొద్దున జోలో రెండు వందల రూపాయలు ఉండే ప్రతి ఒక్కడు కూడా ఇంకొక వ్యక్తి మీద బ్యానర్ కడతారు. ఈ సంస్కృతిని మనం ప్రవేశపెట్టడం కరెక్టా తప్ప? అయినా ఒకటి ఎన్జిఓస్ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ విషయం కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు మనం ఇట్లా బ్యానర్లు కడితే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందికి వస్తుంది. అలాగే కోర్టులో ఉన్న విషయం కోర్టులో తెలుసుకోవాలి. అక్రమ సక్రమం అని ఎవరు మీరెవరు రుజువు చేయడానికి?
ఎవరు తెలియనట్లు బ్యానర్లు
కట్టేసినారు.
అదే విధంగా ప్రతిసారి మాట ఎత్తిన ప్రతిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో పేకాట క్లబ్ నడిచింది, భూదందాలు అంటున్నారు. చాతైతే ఎవరైనా రుజువు చేయండి, ఉత్తమ మాటలు అయితే మాట్లాడొద్దండి. ఎవరైనా రుజువు చేస్తే చెప్పండి, దాని బాధ్యత మేము తీసుకుంటాం. ఆ పార్టీ కౌన్సిలర్లుగా మా మీద బాధ్యత ఉంటుంది, ఆ బాధ్యత మేము వహిస్తాం. అంతేగాని ప్రతిసారి ఇంకొకసారి ఎవరైనా దీని మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. రెండోది, ఈ రోజు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ మన కమిషనర్ గారు కానీ ఆ బ్యానర్లు ఎవరి ఆధ్వర్యంలో కట్టడం జరిగింది, దానికి ఉండే పర్మిషన్స్ ఏంటి, ఆ బ్యానర్ని ఇమీడియట్ గా ఇప్పుడు రిమూవ్ చేస్తేనే మేము ఇక్కడ ఈ ఈ సభను కొనసాగిస్తాం అధ్యక్ష.
వాళ్ళు వస్తారు. సభలు కొనసాగిస్తారు, వాళ్ళు చేస్తారని చెప్పు. మా అప్పటి వరకు ప్రొటెక్ట్ చేస్తారు.
అది బ్యానర్లు ఇప్పేంత వరకు,
ఇక్కడే కూర్చుందాం, తొలగించేంత వరకు ఇక్కడే
ఆ.
క్షమాపణ చెప్పేంత వరకు మేము ఇక్కడి నుంచి లేటం.
కూర్చుందాం.